అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో పప్పే నానబెట్టకుండా వడలైతే చేసేద్దాము. అది కూడా చిటికలో చేసేవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందన్నమాట. వేడివేడిగా తింటుంటే మీకు మసాలా వడకన్నా ఇదే బాగుంది అనేలాగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఎంత బాగుంటుందో. స్వీట్ కార్న్ వడలే అండి, వేరేం కాదు. నేను ఇక్కడ స్వీట్ కార్న్ ఉంది కాబట్టి స్వీట్ కార్న్తో చేస్తున్నాను. మీ దగ్గర నాటి కార్న్ అంటే మొక్కజొన్న నాటి ఉంటుంది కదా, అవి ఉన్నా పర్వాలేదు. నా దగ్గర ఇప్పుడు స్వీట్ కార్న్ ఉంది కాబట్టి స్వీట్ కార్న్తోనే చూపిస్తున్నాను. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకోండి, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేయండి. అందులోనే కారానికి తగినట్లు పచ్చిమిర్చిని వాడుకోండి. కొంచెం అల్లం ముక్క ఒక ఇంచు వరకు ఇలా తుంచి వేసుకోండి. ఇక స్వీట్ కార్న్ ముక్కలు ఉంటుంది కదా, అంటే మనం ఒలిచి పెట్టుకుని ఉంటాం కదా, ఆ గింజలను అయితే ఇందులో సగం వరకు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్లు ఏమాత్రం పోయకండి. నీళ్లు పోయకపోయినా ఇది కాస్త పలసగానే ఉంటుంది. ఎందుకంటే స్వీట్ కార్న్ కాస్త నీళ్లు ఉంటుంది కదా, అంటే తేమ ఉంటుంది కదా, తినేటప్పుడే తెలుస్తుంది కదా, ఇది కాస్త పలసగానే ఉంటుంది. నీళ్లు పోయకుండానే పిండి ఎంత పలసగా ఉందో మీరే చూడండి. ఫస్ట్ రుబ్బుకునేది మాత్రం, అంటే ఫస్ట్ గ్రైండ్ చేసుకునేది మాత్రం కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మొత్తం స్వీట్ కార్న్ని ఒకేసారి వేసేకండి, సగం సగంగా సపరేట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ది మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిగిలిన స్వీట్ కార్న్ని ఊరికే లైట్గా పల్సిచ్చి తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ తొందరగానే గ్రైండ్ అయిపోతుంది. ముందు వేసింది కూడా, అంటే ఫస్ట్ వేసాం కదా, అది కూడా ఒక రెండు మూడు పల్సులకే మెత్తగా అయిపోతుంది. ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇప్పుడు సెకండ్గా వేసాం కదా, ఇది కాస్త కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి అక్కడక్కడ తగులుతూ స్వీట్ కార్న్ వడలను తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా? చూసారా, మనం నీళ్లు పోయకనే ఇందులో ఎంత వాటర్ అయితే సపరేట్ అయిందని మీ బాధ నాకు అర్థమైంది. ఇంత పలసగా ఉంటే వడలు ఎలా వస్తుందనేదే కదా మీ డౌటు. చూస్తూ ఉండండి వడలు ఎంత బాగా వస్తుందనేది మాత్రం. తగినంత ఉప్పు వేసుకోండి. ముందే పలసగా ఉంది, మళ్ళీ ఎర్రగడ్డలు వేసి మళ్ళీ పలసం చేసేస్తావా అని అనుకోకండి, టేస్ట్ బాగుంటుంది, ఎర్రగడ్డలు వేసుకోండి. ఇక సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకోండి. కాస్త క్రిస్పీనెస్ కోసం బియ్య పిండిని మూడు స్పూన్ల వరకు వేసుకోండి. మళ్ళీ కావాల్సి పడితే మధ్యలో వేసుకోవచ్చు, ముందుగా అయితే మూడు స్పూన్ల వరకే వేసుకోండి. ఆ తర్వాత మెయిన్గా వేయాల్సిన శనగపిండి. శనగపిండి ఇప్పుడు నేను కప్పులో చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో నాకు రెండు కప్పుల వరకు శనగపిండి సరిపోయింది అనమాట. ఎందుకంటే పలసగా ఉంది కదా, అయినా నేను కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండిని కలుపుతూ మనకి ఎంత కన్సిస్టెన్సీకి కావాలో పిండి గట్టిదనం అది చూసుకుంటూ వేసుకున్నాను అనమాట. ఒకేసారి వేసేసి గట్టి పడిపోతే మళ్ళీ వడలు బాగా రాదు, గట్టిగా ఉంటుంది. అందుకోసమే కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని, అంటే శనగపిండిని వేసుకుంటూ చూసుకుంటూ మనకి ఎంత పిండి కావాలో అంత పిండినైతే శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక కొంచెం అంటే కొంచెం వంట సోడానైతే వేసుకున్నాను. చూసారా, ఇప్పుడు ఒకసారి అయితే కలిపాను, ఇంకా కాస్త పలసగానే ఉంది పిండి, అందుకే మళ్ళీ ఒకసారి శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. ఇలా మనకి ఎంత పిండి కావాల్సి పడుతుందో అంత పిండినైతే చూసుకుని వేసుకోవాలి. నాకైతే ముందుగా నేను కప్పులో చూపించాను కదా, ఆ కప్పుతోటి రెండు కప్పుల వరకు, పూర్తిగా రెండు కప్పుల వరకు శనగపిండి అయితే వేశాను.
ఏంటిది మొక్కజొన్న వడలు అని చెప్పేసి మొత్తం శనగపిండే వేశావు అని అనుకుంటున్నారా? మీకు ఎక్కడ శనగపిండి వేసినట్లు కూడా అనిపించదు, మొక్కజొన్న వడల్లాగే ఉంటుందన్నమాట. మనకి పిండి పలసగా ఉంటే నూనె లాగేస్తుంది, అలాగే ఎక్కువ నూనె ఉన్నా కూడా మనం తినలేం కదా, బాగానూ ఉండదు. అందుకోసమే మనకి కాస్త తిక్కుగా వడ షేప్ రావడానికి మాత్రమే శనగపిండి వాడుతున్నాము. ఎక్కడ మనకి స్వీట్ కార్న్ టేస్ట్ అయితే తగ్గిపోదు. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మనకి వడ షేపు పర్ఫెక్ట్గా రావాలి. మరీ ఇంతకన్నా గట్టిగా అయితే కలుపుకోకండి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది వడలు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద నూనె పెట్టుకుని నూనె వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకున్న తర్వాత వడల్ని తట్టుకుని వేసుకోండి. తెలుసు కదా ఎలా వేసుకోవాలో, మసాలా వడని ఎలా చేసుకుంటామో అలా. మరీ పలసగా తట్టేకండి, కాస్త ఘనంగానే తట్టుకోండి, అప్పుడే బాగుంటుంది. మసాలా వడ మారే ఉంటుంది చూడ్డానికైనా తినడానికైనా. కాస్త ఘనంగా వేస్తున్నాం కదా, లోపల వరకు బాగా కుక్ అవ్వాలి కదా, అందుకే మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, మంచిగా కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయిందంటే తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలానే మిగతా ఉండే వడలు కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి సర్వ్ చేసుకోండి. ఈ వడలు చేయడానికి మీకు పదహైదు నిమిషాల కంటే ఎక్కువ టైం అయితే తీసుకోదు. మీరు స్వీట్ కార్న్ కట్ చేసుకున్నా లేదన్నా ఒల్చుకున్నా దానికి మాత్రం టైం తీసుకుంటుంది. మిగతావన్నీ చాలా సింపుల్ ప్రాసెసే, చాలా తొందరగా చేసేవచ్చు. గెస్ట్ వచ్చారా, చిటికలో మీ ఇంట్లో స్వీట్ కార్న్ ఉన్నా లేదా మొక్కజొన్నలే ఉన్నా కూడా తొందరగా అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది మాత్రం తప్పకుండా కమెంట్లో తెలపాలి. మీకు ఈ వడల్ని చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, ఎక్కువ ఆయిల్ కూడా పీల్చలేదని చెప్పి. నిజంగా చాలా టేస్టీగా ఉంది. సింపుల్గా ఏదైనా చట్నీ చేసుకుని సర్వ్ చేసుకోండి. చట్నీ లేకపోతే టమోటా సాస్తో కూడా సర్వ్ చేసుకోండి, సూపర్ ఉంటుంది అనమాట. సరే, ఈ వీడియో మీకు నచ్చిందా? మరి నచ్చితే ఏం చేయాలి? అవునండి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీలైనంత వరకు షేర్ చేశారంటే మంచిది. ఓపికగా ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.